రాజ్యాంగం రాస్తున్న సందర్భంలో అంటే గవర్నర్ కానీ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ కోఆర్డినేట్ చేసుకుంటూ ప్రజా అభివృద్ధి కోసం అంటావా, పరిపాలన కోసం అంటావా, కోఆర్డినేట్ చేసుకోవాలని ఉంది కదా.
కోఆర్డినేట్ చేయాలి, అవును, సలహా చేయాలి.
మరి దాన్ని నిరాకరించడం అంటే
అట్లనే ఉంటుంది. దాన్ని ఎప్పుడు చేయడానికి వీల్లేదు. ఒకరికి అనుకూలంగా పనిచేసుకుంటూ అందరినీ బతకనివ్వాలి. రాజ్యాంగ ప్రకారము నేను bjp వ్యతిరేక వాళ్ళను ఆలోచయము, పనిచేయనేమో, వీళ్ళు కూడా అనొద్దు, వాళ్ళు కూడా అనొద్దు. వివక్ష వివరించడం కరెక్ట్ కాదు. కానీ ఇప్పుడు 5 జడ్జిల నిర్ణయం ద్వారా ఏమవుతున్నదంటే, ఏమన్నా పోనీ, పరిపాలన ఏమన్నా కానీ స్తంభించిన పోనీ, మేము వెయిట్ చేసుకుంటూ కూర్చోవాల్సిందే. మళ్ళీ కొత్త ప్రభుత్వం వచ్చేంత వరకు చట్టం బయటికి రాదు. మళ్ళీ ఆ ప్రభుత్వం ఓడిపోతే చట్టం వచ్చే అవకాశమే లేదు.
ఇలాంటి పరిస్థితులలో అసలు ప్రజలు, we the people of India, భారతదేశ ప్రజలమైన మేము, మాకు మేము రాసుకొని సమర్పించుకుంటున్న రాజ్యాంగం, ఇగో ఈ రాజ్యాంగానికి రాష్ట్రపతి అయినా గవర్నర్లు అయినా దీనికి లోబడి పనిచేయాలి.
అవును
మరి ప్రజలు సుప్రీం కదా, ఇక్కడ ప్రజల ప్రయోజనాలు ప్రధానంగా ఉండాలి కదా.
అవును అవును,
అవన్నీ పక్కన పోయి మీరు అన్నట్టు వెస్టెడ్ ఇంట్రెస్ట్స్ ఏమో ముందుకు వచ్చినప్పుడు ఎట్లా ప్రజలు ఏం అర్థం చేసుకోవాలి దీనికి?
వచ్చేస్తాయి. అంటే ఏమవుతుందండి, ఏమవుతారు అనుకుంటే, ఇప్పుడు మీరు ప్రజలు అంటున్నారు, మేము అంటున్నారు. ఎవరి మేము, ఎవరి ప్రజలు, ఎవరి నేను, ఎవరు నువ్వు? మా కాళోజీ ఏమంటున్నాడు, మేము నా అంటున్నాను, ఇంకా మా అనాలి కదా, మా అంటే మనందరికి కలుస్తుంది కదా. కానీ నువ్వు మానే నీకు ఇంకా అర్థం కాలేదు, మనం అని ఎప్పుడు అంటావు నువ్వు అన్నాడు. చాలా గొప్పగా మాట్లాడాడు ఆయన కాళోజీ. అంటే మనము అని ఇంకా అనుకోలే మనం, ఇంకా మనం అనుకోలే, మా అని కూడా అంటలే. bjp నాన్ bjp అనే వారు వీరు అనే రెండు తేడాలు వచ్చేసినాయి. ఇది సమస్య. అయితే ఇక్కడ మీరు మన ప్రభుత్వం, మన రాజ్యాంగం అన్నారు కదా, మన రాజ్యాంగం ఏ విధంగా రిప్రజెంట్ అవుతుందండి? ఒక గవర్నర్ ద్వారా వస్తుంది, పిఎం ద్వారా వస్తుంది, రాష్ట్రపతి ద్వారా వస్తుంది. కనుక ఇది మన ప్రభుత్వమే అయినప్పటికీ వారి ప్రభుత్వం అయిపోతుంది, ఈ వ్యక్తి ప్రభుత్వం అయిపోతుంది. గవర్నరు my government అంటాడు, అట్లాగే ప్రైమ్ మినిస్టర్ ఏమంటాడు, my government అంటాడు, రాష్ట్రపతి కూడా my governor అంటాడు, అనాలి, కరెక్ట్ అది. కానీ మరి ఫెడరలిజం ఉన్నప్పుడు సమానంగా నువ్వు కూడా వ్యవహరించాలి కదా, అది క్వశ్చన్. కనుక మీరు ప్రియాంబుల్లో మీరు మాట్లాడుతున్నారు, ప్రొవిజన్స్కి వచ్చేసరికి రాజ్యాంగ వ్యతిరేకత వస్తున్నారు, ఇది తేడా.
అంటే ఏంటి అంటే దీనికి ఒక పరిష్కారం అంటే?
పరిష్కారం ఏం లేదు, ఎన్నికల్లో ఓడించాలి. మళ్ళీ ఎన్నికల్లో ఓడించే పరిస్థితిలో మీరున్నారా? శక్తి ఉందా? దాని మీద ఆధారపడి ఉంటుంది. ఆ శక్తి ఎవరి మీద ఉంటుంది? ఓటింగ్ మీద వస్తుంది. ఎవరు వేస్తున్నారు ఓట్లు?
ప్రజలు
వేస్తున్నారా లేదా? మాక్సిమం 65%, 68% వరకు ఓట్లు వేస్తున్నారు. అంటే మీకు 35% మందికి ఓట్లు వేయట్లేదు కదా మీరు. ఇంకా మీ రాజ్యాంగం ఏ విధంగా నడుస్తున్నది? నాకు అన్యాయం ఏమనిపిస్తుంది అంటే, అన్నిటికన్నా రాజ్యాంగ వ్యతిరేకమైన అపజయం ఏమిటంటే ఓట్లు వేయకపోవడం. ఇది నాకు చాలా బాధాకరమైన విషయం. సరే, ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం? కొత్తగా వచ్చిన వ్యవహారం అంటే ఓట్లు చోరీ అంటున్నాం. అది అవునా కాదా, bjp వాళ్ళు అంటున్నారా లేకపోతే కాంగ్రెస్ వాళ్ళు అంటున్నారా, పక్కకు పడేయండి. కానీ ఎంతమందికి ఓట్లు వేస్తున్నారు, ఎంతమంది ఓట్లు తీసేస్తున్నారు అనే ఇష్యూ మీద మనం మాట్లాడదాం. కాంగ్రెస్ వద్దు, bjp అవసరం లేదు అనుకుంటే ఏమవుతుంది? ఎన్ని నిజమైన ఓటర్లు ఓట్లు వేస్తున్నారు అనే అనుమానం తీసుకొచ్చి పెట్టాం. కనుక మీరు ఇదివరకు గవర్నమెంట్ మళ్ళీ గెలుస్తుందా చెప్పలేని పరిస్థితి ఏర్పడింది. ఇప్పుడు చూడండి, మళ్ళీ ఇంకోటి రాజ్యాంగం లేని మూడు అంశాలు చెప్తాను. రాజ్యాంగంలో ఏముండదు, రాష్ట్రపతి ఏం చేయాలి అనేది దాంట్లో కరెక్ట్ గా ఉండదు, స్పష్టంగా ఉండదు. జనరల్ గా నువ్వు రాజ్యాంగం ప్రకారం రాజ్యాంగాన్ని రక్షించాలని ఉంటుంది రాష్ట్రపతిలో. గవర్నర్ దగ్గర వచ్చినప్పుడు కూడా అట్లే ఉంటుంది. రాష్ట్రం వరకు నువ్వు ఆ పని చేయాలి. అందరి చేత ప్రమాణం చేయించే రాష్ట్రపతి ఎవరితో ప్రమాణం చేయిస్తాడు అంటే మినిస్టర్ తో చేయిస్తాడు. మినిస్టర్ ఏమంటాడు తెలిసిన, రాజ్యాంగం రక్షిస్తాను అన్నాడు, రాజ్యాంగం ప్రకారం వ్యవహరిస్తానంటాడు. ఇది తేడా అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుంటే నీకేమవుతుందంటే రాజ్యాంగ ప్రకారం నడిస్తే చాలు అంటున్నాం, కానీ రాజ్యాంగ ప్రకారం నడుస్తున్నాడా? ఈ ప్రమాణము ప్రధానమంత్రికి లేదు, ప్రధానమంత్రికి రాజ్యాంగం ప్రకారం చేయమని ఉంటుంది అంతే. రాష్ట్రపతి రాజ్యాంగాన్ని రక్షించాలని ఉంటుంది. ఈ రెండింటి తేడా చూడండి, ఎంత విపరీతమైన తేడా. ఎవరు అర్థం చేసుకోరు, ఎవరు చదవరు, అర్థం చేసుకోరు.